రాష్ట్రంలో ఉండే అందరు రైతులకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు పారడానికి మేము ఫైట్ చేస్తున్నాం కాబట్టి తప్ప ఇంకొక ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకోవడం కానే కాదు. ఏదైతే వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళకు వాటర్ అవసరమో అటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనేదే మా ఉద్దేశం. అందుకే మనం ఈ పథకాలన్నీ కూడా ఏదైతే ప్రాజెక్టు శాంక్షన్ చేస్తున్నారో అవన్నీ కూడా చేయడానికి మేమందరం కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నానికి మేమందరం కూడా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది. మన దురదృష్టం 2024లో ఓడిపోవడం ఒక విధంగా ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి అయితేనే కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా అన్యాయం జరిగే పరిస్థితి. చంద్రబాబు నాయుడు మనల్ని కూడా ద్రోహం చేసే పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం ఆయన అన్ని ప్రాంతాలను సమానం చూసే విధంగా అన్ని ప్రాంతాలకు కూడా ప్రాజెక్టులు శాంక్షన్ చేసిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. కానీ మన దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రం విడిపోవడం, మనకు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మళ్ళీ మన ముఖ్యమంత్రి కావడం, మనం మన ఈ ప్రాంతాన్ని ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. కాబట్టి మన అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ ప్రాంతవాసులైతేనే ఈ రాష్ట్రం నుండి ప్రజలందరూ కూడా ఏకతాటిపైన మనకు జరిగే అన్యాయాన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మనం అందరం కూడా ఉద్యమించాలని నేను వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏదో మాట్లాడడం జరుగుతుంది, ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినారని. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి 24 వరకు ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఈ వర్క్ పూర్తి చేయడానికి ఆయన విశ్వప్రయత్నం చేసినారు. మీరు ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి అన్యాయం చేసే విధంగా మీరు ట్రిబ్యునల్లో కేసు వేయించిన మీరు నాయకులు మీరు మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా మీకు ఈ రాష్ట్ర ప్రజలు, దాంతోపాటు ఈ ప్రాంత ప్రజలు కూడా మీరు గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ తెలుగుదేశం నాయకులు మొత్తం వీళ్ళందరినీ కూడా కోరేది ఒకటే, మీలో ఈ రాయలసీమ వాసులకు ఉండి ఈ రాయలసీమకి ఈ విధంగా అన్యాయం జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా ఆ నాయకులను అడగడం జరుగుతుంది. ఒక నాయకుడు మాత్రం అధికారంలో లేనప్పుడు మాత్రం మొత్తం అంతా కూడా నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఆడ ధర్నా చేస్తాను, ఈడ ధర్నా చేస్తాను, రాయలసీమకు జరిగిన అన్యాయం జరిగిందని నేను మాట్లాడే నాయకుడు ఈరోజు ఎందుకు నోరెత్తలేని పరిస్థితులు ఉన్నారు? ఒక్క నాయకుడు, ఆ నాయకుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతమందుకు సామాన్య ప్రజలందరినీ రెచ్చగొట్టి మొత్తం రాయలసీమకు అది జరుగుతుంది, ఇది అన్యాయం జరుగుతుంది, అది ఇది అని మాట్లాడు నాయకుడు ఈరోజు ఎందుకు సైలెంట్గా అంటే ఇంకొక ఆ పార్టీలో చేరితేనే అయిపోతుంది. ఇంకా అంటే ఆ పార్టీలో చేరి పదవులు అనుభవించిన తర్వాత మనం ఈ ప్రాంతం అన్యాయం జరిగిందని కూడా నోరు మనం మెదపకుండా ఉండే పరిస్థితి ఉంటుందా? ఒక్కసారి ఆ నాయకుడు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
మీరు అందరూ కూడా ఏ నాయకుడు ముందుకు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా, ఏ పార్టీ నాయకులు కూడా ముందుకు వచ్చినా ఈ ప్రాజెక్టుల మీద వాళ్ళతో మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలతో ప్రజా ఉద్యమాలు తీసుకొని వచ్చి మన హక్కును మనం సాధించుకోవడానికి మనం ఎవరు కూడా వెనకాడొద్దని మాత్రం విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి వచ్చిన మా నాయకులకు అందరూ కూడా మరొకసారి నంద్యాల జిల్లా ప్రజల తరపున, నంద్యాల జిల్లా తరపున వారికి అందరికీ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాను.
ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం సందర్శించడానికి వచ్చినటువంటి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాలు కరువు కాటకాల బారి నుండి బయటపడగొట్టాలి, వీళ్ళందరికీ శాశ్వత పరిష్కారం చూపించాలి, ఏదైతే ఆంధ్రాకు రావాల్సినటువంటి వాటాలను ఎటువంటి పర్మిషన్ లేకుండా పాలమూరు రంగారెడ్డి కానీ, డిండి కానీ, కల్వకుర్తి 25 టీఎంసీ నుంచి 40 టీఎంసీలకు తీసుకొని పోవడం కానీ, ఇవన్నీ కూడా పర్మిషన్లు లేకుండా అక్రమంగా కట్టుకుంటున్నారు. మన రాయలసీమ ప్రాంతము, ఆంధ్ర రాష్ట్ర ప్రాంతము నష్టపోతున్నారు. కాబట్టి దీనికి మనం కూడా ఒక 800 ఫీట్ అన్యాయం చేసి మీ శిష్యునికి మీరు మంచి చేయాలనుకుంటే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మేము ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారు చెప్పింది